శ్రీ గురుభ్యో నమః. ఈనాటి నాడీ జ్యోతిష పరిశోధన కేంద్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గత జన్మ నుంచి మానవుడికి ఈ జన్మలో కలిగేటువంటి కష్ట నష్టాల గురించి సైంటిఫిక్ రీసెర్చ్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లై చేసుకోవడం ద్వారా ఈ science and technology developments of planets in total ఈ సోలార్ సిస్టమ్. దీంట్లో మొన్నటి పాఠంలో గురువు గురించి చెప్పుకున్నాం. అక్కడ కుజుడు ఏ ఏ రాసులు అయినప్పటికీ చంద్రుడు, ఆ తర్వాత గురుడు, that is called Jupiter. అటు గురువులకి కానీ శాస్త్ర పండితుల పట్ల కానీ ఏదైనా కోరికలతోటి మనం కనుక వాళ్ళకి గత జన్మలో ఏదైనా ఇబ్బంది కలిగించినా, రాజకీయంగా ఎదగకపోవడం, పిల్లలు లేకపోవడం, ఆ తర్వాత సంతానం సత్సంతానం లేకపోవడం, మనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు డాక్టరేట్ పదవులు కానీ డాక్టర్గా కానీ గుర్తింపు లేకపోవడం అన్న జరుగుతూ ఉంటుంది. ఇది this is the general topic also. And another planet is okay. మేషం నుంచి 12 రాసులు: మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకర, కుంభ, మీనం. వీటికి ఆధిపత్యాలు ఇవన్నీ కూడా మీరు శాస్త్రంలో రోజు కూడా యూట్యూబ్లో పెద్ద పెద్ద వాళ్ళు మహాపండితులందరూ కూడా పంచాంగంలో కూడా రాసుల గురించి వీటి గురించి చెప్తున్నారు. దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన పని లేదని కాదు, అవి కూడా మనకి గ్రామర్కి ఎప్పుడు లెటర్స్ ఎలా ముఖ్యమో, అంకెలు లెక్కలకి ఎలా ముఖ్యమో, అలాగే పంచాంగం అనేది తిదివార నక్షత్ర యోగ కరణం అనేది మానవ జన్మకి చాలా ముఖ్యమైనది. ఈ రోజుని మూడో లెసన్లోకి వెళ్తే ఏ రాశివాడు అయినప్పటికీ కూడా కారకత్వాలు అనేప్పటికీ వాటి characters, that is the characters of artificial intelligence of Shukra, that is called Venus, is a beautiful planet. దీంట్లో కనుక మనం ఆలోచించుకుంటే బ్యూటిఫుల్ ప్లానెట్ అయినటువంటి శుక్రుడికి స్టోన్ ఏం చేసుకుంటాం? Diamond. Is a powerful diamond in solar system, a beautiful. మనం చూడండి, ఒక సినిమా చూసేప్పటికి ఎంత బాగా చేశారండి. ఒక హీరోయిన్ చూసినా, హీరో చూసినా, ఒక విలన్ చూసినా ఆ వెండి తెర, ఆ అందం, ఆ సినిమా ఆర్టిస్టులు, ఆ ఆకర్షణ, సినిమాకి తగ్గట్టుగానే మనం మ్యారేజీ, ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ కూడా ఫోటోగ్రఫీ, టెక్నాలజీ, డైమండ్స్, వ్యాపారం ఇవన్నీ కూడానే మనకి జ్యువెలరీస్ ఇవన్నీ చక్కగా శుక్రుడి యొక్క ప్రభావితం అవుతాయి. అంటే భూముల వల్ల గవర్నమెంట్కి మనం పన్నులు చెల్లించకపోవడం వల్ల, గవర్నమెంట్ అధికారులు మోసం చేయడం, ప్రజల దగ్గర లంచాలు తీసుకుంటూ ఉండడం, భార్యాభర్తల పట్ల ఆకర్షణ కలిగినటువంటి గ్రహమైన స్త్రీ వల్ల గత జన్మలో దంపతులను విడగొట్టడం, ఏదైనా ఈ కారకత్వాలు కలిగినటువంటి వ్యక్తులని మానసికంగా మనం బాధ పెట్టినా, తర్వాత వాళ్ళ ఫోటోలు అవి తీసి ఏవేవో జరుగుతుంటాయి. టెక్నాలజీ ఇప్పుడు మనం చూస్తున్న అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ ఈ టెక్నాలజీని మనం చక్కగా వాడుకుంటున్నాం. ప్రతిభతోటి వాడుకునేటువంటి రోజులు మీ అందరూ కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. యూత్ అందరూ కూడా చక్కగా సీఈఓస్ గాను, అటు మెడికల్గా డాక్టర్స్ గాను, ఇంజనీర్స్ గాను. చాలా చదువు చిన్నదని ఎప్పుడు అనుకోకూడదు, జ్ఞానం అనేది పెంచుకోవాలి. జ్ఞానం పెంచుకుని విజ్ఞానాన్ని బాగా టెక్నాలజీని మనకి ఇచ్చేటువంటి వాడు cinematography, cinema photography, cinema script రాయడం, రచన రంగాలలో ఆకర్షణమైనటువంటి ఆ ప్రేమ, సౌందర్యం, పోషణ, బ్యూటీ పార్లర్సు, బట్టల కొట్లు, బట్టల షాపింగ్ మాల్స్, ఇవన్నీ కూడా శుక్రుడికి ఆకర్షణ. That is called ఆకర్షణ. కార్లు, వాహనాలు ఇవన్నీ కూడా జస్ట్ మీకు ఎందుకు చెప్తున్నాను, గత జన్మలో కనుక ఈ ఈ ఈ లక్షణాలతో ఉన్నటువంటి వాళ్ళని మనం ఇబ్బంది పెట్టినా, ఈ దాంట్లో మనం కష్టపడుతున్నా, మనం ఫోటోగ్రఫీలో రాణింపు లేకపోయినా చాలా మంచి ప్రతిభ సర్టిఫికెట్స్ అన్నీ వస్తుంటాయి వాళ్ళకి పాపం. అలాగే సినిమా డైరెక్టర్స్ ఎంతోమంది ఉన్నారు, చాలా చక్కటి సినిమాలు తీసినటువంటి వాళ్ళు వందలాది వేలాది మంది మహానటులు, హిందీ నటులు, అమితాబ్ బచ్చన్ గారు, అలాగే తర్వాత మన పెద్ద పెద్ద నటులు అందరూ ఉన్నారు, రజనీకాంత్ గారు, అలాగే మన పెద్దవాళ్ళందరూ, ఎన్టీ రామారావు గారు, బాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా చక్కగా ఆ పూర్వజన్మలో దృశ్యవంతులు పెట్టి పుట్టారు అంటూ ఉంటారు. వీళ్ళందరూ మూల పురుషులు కాబట్టి. అలాగే ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళకి శుక్రుడు యొక్క నక్షత్రం ఏమంటే, శుక్రుడు యొక్క నక్షత్రం ఏమిటంటే అని చూసుకుంటే భరణి, ఆ తర్వాత పుబ్బా నక్షత్రం అండి, పూర్వాషాఢ నక్షత్రం. ఈ మూడు నక్షత్రాలకి, మూడు లగ్నాలకి, మూడు రాసులకి యొక్క ప్రభావితం అవుతుంది. దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎందుకంటే ఒక దాంట్లో ఎన్ని అంశాలు ఉన్నాయి, ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి, ఎన్ని పాదాలు ఉన్నాయి, దాన్ని మనం కనుక జాగ్రత్తగా చక్కగా ఏమీ లేదు, మీరు సింపుల్గా పరిశీలన గావించుకుంటే, ఎందుకంటే మీరు చక్కగా సెల్ ఆపరేట్ చేస్తున్నారు. జ్యోతిష్యం సింపుల్, సింపుల్ అని కాదు, మీరు అర్థం చేసుకోవడం. అమ్మ పెద్దవాళ్ళు ఎవరైనా సరే మనం గుడికి వెళ్తున్నాం, అభిషేకం చేయించుకుంటున్నాం, చక్కగా టెక్నాలజీతో యాత్రలన్నీ చేస్తున్నాం. యాత్రలో కూడా కారకుడు శుక్రుడే. అంచేత మీరందరూ కూడా ఈ శుక్రుడు యొక్క అనుగ్రహం ఒక్కొక్కళ్ళు వజ్రపు తునకల్లా అవ్వాలి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. వివాహకారకుడు, ఆకర్షణ కారకుడు, సంతాన కారకుడు, స్పెరం కౌంట్ అన్నట్టు ఎందుకు చెప్తున్నాం అంటే, ఈ స్పెరం కౌంట్ ద్వారా ఈ టెస్ట్ ట్యూబ్ బేబీని తయారు చేస్తున్నారు అంటే ఆ పవర్ జీవికి ఆ శక్తి ఉంటుందండి. ఆ శక్తితో పునరుత్పత్తి కేంద్రాలు అంటే ఇంగ్లీష్లో వీటిలో పెడుతుంటారు డాక్టర్స్, పెద్ద పెద్ద వాళ్ళు మహా సైంటిఫిక్గా, వాళ్ళందరికీ కారకుడు శుక్రుడు, అందాన్ని ఇచ్చేవాడు. కాబట్టి శుక్రుడు దోషం ఉంటే మనం లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, పెద్ద పెద్ద వాళ్ళు జ్యోతిష్యం ఇంటి దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళ చేత చెప్పించుకుని లక్ష్మీదేవి గుడికి వెళ్ళి కడగడం ద్వారా బంగారు ఆభరణాలు క్లీన్ చేయడం ద్వారా, 1-4 సార్లు పళ్ళు క్లీన్ చేసుకోవడం ద్వారా, కళ్ళు క్లీన్ చేసుకోవడం ద్వారా, కళ్ళజోడు క్లీన్ చేసుకోవడం ద్వారా, గోళ్ళు అన్నీ ఉన్నాయి చూసారా, జోళ్ళు గోళ్ళ లోపల మట్టి అది ఉండకూడదు, క్లీన్ చేసుకుని ఇలా నేలలో పెట్టుకుని చక్కగా అందంగా పౌడర్ రాసుకుని, అమ్మ అందరూ కూడా మన డైరీ, మరి మేము పెద్దవాళ్ళం అయిపోయింది కాబట్టి డై ఏదో కొడుతూ ఉంటాం ఆకర్షణ కోసం, ఆ డై వేసుకోవడం. ఒక వస్తువు పట్ల ప్రేమతోటి భార్యాభర్తల ఆకర్షణ, పిల్లలతో ఆకర్షణ, అమ్మాయిలతో ఆకర్షణ, love and attraction, affection, and that is called Venus, a beautiful planet in the solar system. And another planet is important things. Okay, ఇంతవరకు మనం ఏం చెప్పుకున్నాము? భార్యాభర్తలకి బాధలు కలగడం, ప్రభుత్వ పరంగా పన్నులు అవి చెల్లించకపోవడం, గత జన్మలో ఈ రకమైనటువంటి కారకత్వాలు కలిగినటువంటి స్థానాలలో కానీ, కారకత్వాలు కలిగినటువంటి ఈ యొక్క లక్షణాలలో ఉండేటువంటి గ్రహాలని పట్టించుకోకపోవడం, ఏ విషయాలు పట్టించుకోకపోవడం చేసి మరణించిన వారు ఒకటో జన్మ.